హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇదేంటో తెలుసా? మునగాకు. ఈ ఆకు మన బాడీకి ఒక మెడిసిన్ లాంటిది. మా పక్కనే ఉంది చెట్టు, జస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చాను. ఈ ఆకుతో ఇప్పుడు నేను జ్యూస్ చేయబోతున్నాను అన్నమాట. మరి ఈ జ్యూస్ మనకి ఎంత హెల్ప్ అవుతుంది, ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ముందుగా ఇలా ఆకులను తుంచి పెట్టుకోవాలి. ఇది ఒక్క ఆకుతోనే కాదు, ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మునగాకు అయితే ఇంకో కప్పు కరివేపాకు తీసుకోవాలి. వాటర్తోని వాష్ చేసుకొని మంచిగా వాటర్ ఆరిపోయాక మిక్సీ పట్టుకోవాలి. ఇది ఫస్ట్ టైం తాగే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే టేస్ట్ కోసం కొంచెం అల్లం యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మాకు అలవాటైపోయింది. ఇంకో విషయం, ఇవి రెండు కలిపి రెండు కప్పులు కదా, నేను రెండు పెద్ద గ్లాసుల వాటర్ యాడ్ చేశాను మిక్సీ పట్టడానికి. మనం క్వాంటిటీని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి ఇలా తీసుకున్నాను. అవును, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు టైం ఎంత తెలుసా? Early morning six o'clock అవుతుంది. ఈ జ్యూసు టిఫిన్ చేసే వన్ అవర్ ముందు మాత్రమే తాగాలి, ఓకేనా? ఇప్పుడిక ఈ జ్యూస్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాము. మునగాకులో కార్బోహైడ్రేట్లు, proteins, calcium, potassium, iron, magnesium, vitamin A, C, B complex, beta carotene, amino acids వంటి ఎన్నో రకాల యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఈ ఆకులను స్పెషల్గా ఆయుర్వేదంలో అనేక రకాల రోగాలను తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఈ ఆకులో ఉండే బీటా కెరోటిన్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి గుండెను ఆరోగ్యంగా ఉంచుతుందంట. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి హార్ట్ అటాక్ రాకుండా చేస్తుంది. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. బ్లడ్ని క్లీన్ చేయడంలో ఈ ఆకులు చాలా బాగా యూజ్ అవుతాయి. వెయిట్ లాస్ కూడా అవుతారు. ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చే ఇన్ఫెక్షన్స్ నుంచి దూరంగా ఉంచుతుంది. కిడ్నీలో రాళ్లను కూడా కరిగిస్తాయంట ఈ ఆకులు. ఇక కరివేపాకు విషయానికి వస్తే కరివేపాకులో హైపోగ్లైసమిక్ లక్షణాలు ఉంటాయి. ఇవి బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచాలి ఉంచేలా చేస్తాయి. ఇందులో ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ అనేది డైజెషన్ సిస్టమ్ని క్లీన్గా చేసి మోషన్ ఫ్రీగా ఉండేటట్టు చేస్తుంది. ఇందులో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. టోటల్గా మన బాడీ సిస్టమ్ని క్లీన్ చేస్తుంది. ఇందులో విటమిన్ సి కూడా ఉంటుంది. అంతకంటే ముఖ్యంగా మన హెయిర్కి చాలా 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 మంచిది. విన్నారా ఇప్పుడు ఈ జ్యూస్ వల్ల ఎన్నెన్ని ఉపయోగాలు ఉన్నాయో? ఇప్పుడు చెప్పండి, హాస్పిటల్లో డబ్బులు పెడతారా, ఇలా ఇంట్లో జ్యూసెస్ చేసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారా? ఇంకోటి, ఈ జ్యూస్ వీడియోలో చూసినట్టుగా వడకట్టుకొని ఇందులో ఒక నిమ్మకాయ అండ్ తేనె వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఇక తాగడానికి జ్యూస్ రెడీ. ఇంకో విషయం, పెద్ద పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈ జ్యూస్ తాగే ముందు మీ ఫ్యామిలీ డాక్టర్ని కానీ లేదంటే పెద్దవాళ్ళని కానీ సంప్రదించి తీసుకోవడం బెటర్. బట్ మేమైతే గత త్రీ ఇయర్స్ నుంచి ఈ జ్యూసెస్ తాగుతున్నాము. ఇది కాదు, ఇంకో ఫైవ్ జ్యూసెస్ ఉన్నాయి మా దగ్గర. అవి డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి. చాలా బాగా రిజల్ట్ ఉంది మాకైతే. అసలు హాస్పిటల్కి వెళ్ళే పనే లేకుండా పోయింది మాకు గత త్రీ ఇయర్స్ నుంచి.
సో అందుకే మాకు ఇంత అనుభవం ఉంది కాబట్టి మీ దాకా ఈ జ్యూసెస్ అనేది తీసుకొస్తున్నాను. కానీ చాలా వరకు ఈ జ్యూసెస్ తాగడం వల్ల ఏమన్నా అవుతుందా ఇబ్బంది అని చాలామంది నెగిటివ్ ఫీలింగ్లో ఉన్నారు, ఉంటున్నారు కూడా. బట్ మాకు త్రీ ఇయర్స్ నుంచి అయితే మాకు మంచి రిజల్ట్ ఉంది. సో అందుకే మీ దాకా తీసుకొచ్చాను. సో ఇదండి ఈరోజు మన హెల్దీ జ్యూస్. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye, keep smiling. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూడండి.